ఈ రోజున జన్మాష్టమి, గోకులాష్టమి, ఇలాగ అనేక పేర్లతోటి ఈ రోజున శ్రావణ మాసం బహుళ అష్టమి, ఈ రోజున తిథి అష్టమి. ఈ బహుళ అష్టమి రోజున భగవంతుడు అన్ని కళలతోటి అన్ని శక్తులతోటి ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి మధుర పట్టణంలో, మధుర తమిళనాడులో ఉన్నది మధురై, ఉత్తరప్రదేశ్లో ఉన్నది కృష్ణ జన్మస్థానం మధుర. ఆ మధుర పట్టణంలో ఒక జైలు కారాగారంలో, ఒక జైల్లో జన్మించిన వాడి వలె కనిపించాడు. భగవంతుడు జన్మరహితుడు, మరణరహితుడు. భగవంతుడు ఆకారరహితుడు, జన్మరహితుడు, గుణరహితుడు, వికారరహితుడు. అన్ని వికారాలు ఉన్నవాడు జీవుడు, ఏ వికారం లేనివాడు దేవుడు. ఏ రకమైన వికారం లేకపోతే వాడు దేవుడు, అన్ని వికారాలతోటి ఉన్నవాడు జీవుడు. కృష్ణస్వామి సర్వ వికారరహితుడు. మధురైలో ఆయన జన్మించిన చోట జైల్లో ఎప్పటికి కూడా అక్కడ బోర్డు రాసి పెట్టారు, ఎవరైనా చూడొచ్చు. కృష్ణుడు ఇక్కడ జన్మించిన వాడి వలె కనిపించాడు. అంటే అందరిలాగా తల్లి గర్భంలోంచి బయటకు వచ్చిన వాడు కాదు, జన్మించిన వాడి వలె కనిపించాడు. ఒక తల్లిని ఆధారంగా చేసుకుని జన్మించిన వాడి వలె కనిపించాడు. జన్మరహితుడు భగవంతుడు, జన్మరహితుడు, జన్మించిన వాడి వలె కనిపించాడు. ఇప్పుడు కూడా బోర్డు అక్కడ రాసి ఉంది. ఇది కలియుగం. ద్వాపరయుగం ముగింపులో ఆయన అవతారం వచ్చింది. ఇప్పుడు ఉన్నది కలియుగం. ఇంకా కలియుగం ప్రారంభమవుతుందనగా ద్వాపరయుగం ముగింపులో ఆయన అవతారం వచ్చింది. ఆయన శరీరం కనిపించింది మధురలో. తర్వాత శివక్షేత్రం గుజరాత్లో సోమనాథ క్షేత్రం గొప్ప శివక్షేత్రం ఉంది, చాలా గొప్ప శివక్షేత్రం. ఆ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో అది ఒకటి. ఆ జ్యోతిర్లింగం అక్కడ సోమనాథ క్షేత్రానికి 12 కిలోమీటర్ల దూరంలో చెట్టు కింద శరీరం విడిచిపెట్టాడు. అక్కడే బోయివాడు ఆయన్ని బాణం వేసి కొట్టడం, బొటన వేలికి తగలటం, శరీరం విడిచిపెట్టడం జరిగింది. అది సోమనాథ క్షేత్రానికి 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎవరైనా సోమనాథ క్షేత్రం వెళితే ఆ ప్లేస్ కృష్ణుడు నిర్వాణం పొందిన చోటు చూసి రావచ్చు.
ఆ సోమనాథ క్షేత్రం, సోమనాథుడు 12 జ్యోతిర్లింగాల్లో అదొకటి. జ్యోతిర్లింగాల్లో మన ఆంధ్రాలో శ్రీశైలం ఉంది, అలాగే అది గుజరాత్లో ఉంది. కృష్ణుడు ఆ జ్యోతిర్లింగానికి 12 కిలోమీటర్ల దూరంలో ఓ చెట్టు కింద శరీరాన్ని విడిచిపెట్టాడు. శరీరం ధరించింది ఇక్కడ, శరీరం విడిచిపెట్టింది గుజరాత్లో. శరీరం ధరించింది ఉత్తరప్రదేశ్లో, శరీరం విడిచిపెట్టింది గుజరాత్లో. సర్వసాధారణంగా పిల్లలు పుట్టాక పెద్దవాళ్ళు వాళ్ళకి మాటలు నేర్పుతారు. కళ, వల, తల అలా నేర్పుతారు. ఇంట్లో పిల్లలు పుట్టాక వాళ్ళకి నెమ్మదిగా ఆ ఆ ఈ ఈ అలా అక్షరాలు అని నేర్పుతారు. కృష్ణుడు ఏం చేశాడంటే పుట్టగానే మాట్లాడిన దేవుడు ఎవడైనా ఉన్నాడంటే వాడు కృష్ణుడు. పుట్టగానే మాటలు మొదలుపెట్టేశాడు. సరే, పుట్టగానే పిల్లలు ఎవరు మాట్లాడరు, కొంతమంది ఏడవరు అసలు. అప్పుడు నర్సులు పట్టుకుని కొడతారు, కొడితే ఏడుస్తారు. ఏడవాలి పిల్లలు పుట్టగానే ఏడవాలి. ఇప్పుడు వాళ్ళు ఏడవకపోతే అక్కడ నర్సులు ఎవరో దెబ్బేస్తారు, ఏడుస్తాడు. కృష్ణుడు ఏం చేశాడంటే పుట్టగానే మాటలు మొదలు పెట్టేశాడు. పుట్టిన తర్వాత పుట్టగానే మాటలు మనకు ఎవరికైనా, మీరు ఎవరైనా విన్నారా పుట్టగానే మాట్లాడటం? మీరు ఎవరైనా చూశారు? ఎవరో చూశారు? ఒక భగవంతుడు ఆయనే పుట్టగానే మాట్లాడు. వసుదేవుడితో ఏం చెప్పాడంటే, నేను ఇక్కడ ఉన్నాను, ఈ శరీరాన్ని తీసుకెళ్ళి రేపల్లో పెట్టేయండి యశోద ఇంటికాడ అని పుట్టగానే మాట్లాడాడు. మరి ఎలాగ యమునా నది వరదల్లో ఉంది, ఎలాగ నిన్ను అక్కడ తీసుకెళ్ళటం అంటే నది దారిస్తుంది అన్నాడు. ఆ నది మీకు దారిస్తుంది, వెళ్ళండి. పుట్టగానే అన్ని మాటలు చెప్పేశాడు వాడు దేవుడు. అలా మనకు ఎంతో ప్రయత్నం చేస్తేనే కానీ పిల్లలకు మాటలే రావు అసలు. ఆయన రాముడు అవతారంలో మానవుడు ఎలా జీవించాలి ఇవన్నీ మనకి నడిచి ఆయన ఆచరించి చూపించాడు రాముడు అవతారం. రాముడు మహావిష్ణువే, కృష్ణుడు మహావిష్ణువే. ఆయన శరీర పాత్ర వేరు, ఈయన శరీర పాత్ర వేరు. ఉపాధి, ఆ శరీరం వచ్చిన తర్వాత ఒక్కొక్క ఉపాధి ద్వారా ఒక్కొక్క పని జరుగుతూ ఉంటుంది. జ్ఞానికి అజ్ఞానికి తేడా ఏమి లేదు. అన్నిటికీ తానే కర్తను అనుకుంటాడు మానవుడు, దేనికి నేను కర్తను కాదనుకుంటాడు వాడు దేవుడు.
కృష్ణుడు అంటే ఒక ప్రేమ ప్రవాహం, ఒక భక్తి ప్రవాహం, ఒక జ్ఞాన ప్రవాహం. అందరిలోనూ ఉన్నాడు, అందరికీ అతీతంగా ఉన్నాడు. కృష్ణ నీ విశ్వరూపం చూపించమని భారత యుద్ధంలో అడిగినప్పుడు ఆయన ఒక్క రూపమే చూపించలేదు, మొత్తం సృష్టి. నీకు ఏ రూపం కావాలంటే ఆ రూపాన్ని చూడు, అంతా నాలో ఉంది, అంతా నేనే అన్నాడు. నీకు ఏది చూడాలంటే అది చూడు, అంత నీకు ఏది చూడాలంటే అది నాకు కనిపిస్తుంది. వాడు భగవంతుడు. అర్జునుడు బోర ఊదాడు, శంఖం ఊదాడు, యుద్ధం చేస్తానని వచ్చాడు. కృష్ణుడు అర్జునుడు రమ్మనలేదు యుద్ధానికి, అర్జునుడే పిలిచాడు కృష్ణుని నగదు యుద్ధానికి రమ్మని. తీర బోర ఊదాడు. సడన్గా ఆయనకి మమకారం వచ్చింది. ఏంటి వీళ్ళందరూ మనవాళ్లే, ఆ కౌరవులు మనవాళ్లే, పాండవులు మనవాళ్ళు, అందరూ మనవాళ్లే, వీళ్ళందరినీ ఏంటి చంపేస్తే ఏంటని అంటే ఆయనకి జ్ఞానం రాలేదు, మోహం వచ్చింది. యుద్ధానికి వచ్చాడు, అందరిని చూశాడు, బోర ఊదాడు. అందరిని చూసేటప్పటికి ఆయనకు మమకారం వచ్చింది, వీళ్ళందరూ నా వాళ్ళు అనేటువంటి మమకారం వచ్చింది. మనమైనా సరే మనకి మమకారం ఉన్నంతకాలం మన కోటి జన్మలెత్తినా కర్మ మనం విడిచిపెట్టదు. మమకార రహితుడికి అహంకార రహితుడిని కర్మ విడిచిపెడుతుంది, కానీ కర్మవాసనలు విడిచిపెడతాయి. కానీ అహంకారంతో కూడిన వాడిని, మమకారంతో కూడిన వాడిని కర్మవాసనలు విడిచిపెట్టు. కృష్ణుడు గ్రహించాడు, వీడు మమకారం వల్ల వ్యామోహం వల్ల వీడు యుద్ధం చేయనంటున్నాడు, కానీ నిజంగా ఆత్మజ్ఞానం వల్ల కాదని. మోహం వల్ల యుద్ధం చేయనంటున్నాడు, మోహం వల్ల తన డ్యూటీ తను చేయనంటున్నాడు. వీళ్ళందరినీ చంపేస్తే ఆడు మమకారం వల్ల యుద్ధం చేయనంటున్నాడు, కానీ మమకారం లేకపోవటం వల్ల యుద్ధం, సబ్జెక్ట్ తెలుసుకుని యుద్ధం చేయకపోవటం కాదు, సబ్జెక్ట్ తెలియటం వల్ల యుద్ధం చేయనంటలేదు, తెలియకపోవటం వల్ల, మమకారం వల్ల, అటాచ్మెంట్ వల్ల యుద్ధం చేయనంటున్నాడు అని గ్రహించాడు పరమాత్మ. ఆ మోహం పోగొట్టడానికి భగవంతుడి భగవద్గీతను బోధించాడు. 18 రోజులు కురుక్షేత్రంలో యుద్ధం జరిగింది. ఆయుధం పట్టలేదు ఈయన, రథం తోలాడు, బండి తోలాడు.
అంటే భగవంతుడి మీద కనుక మనకు భక్తి ఉంటే అర్జునుడికి సారథి ఆయన, కృష్ణుడికి పార్థ సారథి అని ఒక పేరు. మనకు కూడా మన జీవితాన్ని కూడా తోలతాడు భగవంతుడు మనకు ఆయన మీద నిజమైన భక్తిని. If it is a true love, మనకున్న భక్తి నిజమైతే, మనకున్న ప్రేమ నిజమైతే, ఈశ్వరుడి పట్ల మనకున్న విశ్వాసం నిజమైతే మన జీవితం యొక్క బండి కూడా ఆయన తోలుతాడు. అర్జునుడు ఆయనకి దగ్గరివాడు, మనం దూరం వాళ్ళు కాదు. ఏ రకమైన పక్షపాతం లేనివాడే భగవంతుడు. పక్షపాతం ఉన్నవాడు జీవుడు, ఏ రకమైన పక్షపాతం లేనివాడు దేవుడు. మీ బండి తోలుతాడు, నా బండి తోలుతాడు, మీ గుర్రాలను తోలుతాడు, నా గుర్రాలను తోలుతాడు, వాడు దేవుడు. మనకు తెలియక మన అజ్ఞానం వల్ల మన బండి తోలడేమో అనుకుంటాడు. మన విశ్వాసం కనుకుంటే మన బండి కూడా తోలుతాడు. వాడే సర్వేశ్వరుడు, పరమేశ్వరుడు, సర్వజ్ఞుడు. మీకు యజమాని, నాకు యజమాని, సృష్టికి యజమాని, ప్రభువు, మహాప్రభువు, సృష్టిని నడిపేవాడు. కానీ జీవకోటికి కర్మను అనుసరించి వాళ్ళ కర్మఫలం, వారి కర్మఫలాన్ని కేటాయించేవాడు. ఏ శరీరం ఎప్పుడు రావాలి, ఏ శరీరం ఆ శరీరంలో ఎంతకాలం ఉండాలి, తర్వాత ఆ శరీరం ఎప్పటి నుంచి ఈ లోకం నుంచి బయటికి పంపేయాలని జగత్తు నియమించేవాడే వాసుదేవుడు, భగవంతుడు. భారత యుద్ధంలో భగవంతుడైనటువంటి వాసుదేవ స్వామివారు పద్మనాభుడు, అచ్యుతుడు, అనంతుడు. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు కూడా అందరూ వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి అంటారు. గోవింద గోవింద గోవింద. గోవుల్ని పోషించేవాడు, గోవుల్ని పాలించేవాడు, జీవకోటిని పోషించేవాడు, వాక్కులకి అధిపతి, సరస్వతి స్వరూపుడు, లక్ష్మీ స్వరూపుడు, అనంతుడు, ఆది లేనివాడు, అంతము లేనివాడు, వాడు నారాయణుడు. 18 రోజులు అర్జునుడు రథం తోలాడు. జాతీయ పండుగల్లో కృష్ణాష్టమి ఒక ముఖ్యమైన పండుగ. దీన్ని గోకులాష్టమి అంటారు, జన్మాష్టమి అంటారు, గోకులాష్టమి అని కూడా అంటారు దీన్ని, ఈ జన్మాష్టమి అని. ఆయన అవతరించి యుద్ధాలు చేయటమే కాదు, కలకాలం, చిరకాలం, ఎంతకాలం అయితే ఖగోళం ఉంటుందో, యుగాలు మారినా మనందరికీ ఉపయోగపడేటువంటి, మనందరం మోక్షం పొంది మనం ఈ ప్రకృతి మధ్యలో ఉండి ఈ ప్రకృతి గుణాల్లోంచి విడుదల పొంది ఎలాగైతే శాశ్వత శాంతిని, శాశ్వత పదవిని, ఈ మోక్షాన్ని ఎలా పొందాలో ఒక మెట్టు తర్వాత ఒక మెట్టు, మనం మేడపైకి వెళ్ళినప్పుడు ఒక మెట్టు తర్వాత ఒక మెట్టు తర్వాత ఎలా పైకి వెళ్తాము, అనేక మెట్లు చూపించి అనేక కోణాలు చూపించి మనం తరించడానికి ఎన్నో ఉపాయాలు చెప్పాడు. అదే భగవద్గీత, అదే భగవంతుడైనటువంటి గోవిందుడు చెప్పిన ఓ వాక్య చెప్పాడు భగవద్గీతలో. ఈ ప్రపంచంలో జ్ఞానంతో సమానమైంది లేదు అర్జున. జ్ఞానంతో సమానమైంది లేనప్పుడు జ్ఞానానికి మించింది ఉందని నేను నీకు ఎలా చెప్తాను అర్జున? పార్థ, కౌంతేయ, అనసూయుడువా నువ్వు? అనసూయుడువు, అసూయ ఎలా ఉంటుందో తెలియనివాడు. ఈ ప్రపంచంలో జ్ఞానంతో సమానమైంది ఏదీ లేదు. జ్ఞానం మనిషిని పరమ పవిత్రుని చేస్తుంది. జ్ఞానం ఆత్మజ్ఞానానికి మించింది లేదు, దాంతో సమానమైంది లేదు. కనీసం మనం గుళ్ళోకి వెళ్తాం అనుకోండి, మన జ్ఞానాన్ని లక్ష్యంగా పెట్టుకుని, జ్ఞానాన్ని గమ్యంగా పెట్టుకుని మనలో ఎంతమంది జీవిస్తున్నాం? మన అవసరాల కోసం వెళ్ళి దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. కానీ కృష్ణ నారాయణ నాకు ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించు, నా గమ్యం అది అని ప్రార్థించే వాళ్ళు మనలో ఎంతమంది ఉన్నారు? సృష్టిలో ఇంతవరకు ఆత్మజ్ఞానం లేని వాడికి ఎవరికీ మోక్షం రాలేదు, ఎవరికీ నిర్వాణ సుఖం పొందలేదు. భగవంతుడికి ప్రదక్షిణం చెయ్యండి, చేతులతోటి పూజించండి, నోటితోటి స్మరించండి. మీకు అవయవాలు చాలా ఉన్నాయి కదా, మీ అవయవాలన్నింటినీ ఉపయోగించుకుని భగవద్ అనుగ్రహం పొందటానికి ప్రయత్నం చేయండి. అప్పుడు ఆ అంతర్యామి, ఆ నల్లటి వాడు మీకు స్వరూపంగానే వ్యక్తం అవుతాడు. మధురాధిపతి వదనం మధురం, గమనం మధురం, అంతా మధురమే. మధురాధిపతికి అంతా మధురమే, యుద్ధం కూడా మధురమే ఆయనకి. యుద్ధాల్లోకి వెళ్ళినాడు ముస్తాబా ఎవడు వెళ్తాడండి? భగవంతుడు కృష్ణుడు ఏ యుద్ధంలోకి వెళ్ళినా ముస్తాబు అయ్యేవాడు. మెళ్ళో నగలు పెట్టుకున్నాడు, ఈ మెళ్ళో బంగారు వస్తువులు కూడా పెట్టుకున్నాడు. ఆయనకి ముస్తాబు అంటే ఇష్టం. డెకరేటెడ్ గాడ్. కృష్ణుడికి ముస్తాబు దేవుడు. బాగా అందం, ముఖం అద్దంలో ముఖం చూసుకుంటాడు, అన్నీ చూసుకుంటాడు, అన్నీ చూసుకుని వెళ్తాడు. యుద్ధం ముస్తాబై పెళ్ళిళ్ళకి వెళ్తారు కానీ యుద్ధాలకు వెళ్తారు. మరి ఆ దేవుడు ఎటువంటి దేవుడు?
రాజగోపాలాచార్య చెప్తాడు, ఆకాశానికి అంతు లేదు, ఆకాశానికి అంతు లేదు, సముద్రానికి అంతు లేదు, అది నీలంగానే ఉంటుంది. ఇది అనంత తత్వానికి ఒక అంతు లేని, ఒక హద్దు లేని తత్వానికి ఆకాశం కూడా గుర్తే, సముద్రం కూడా గుర్తే. ఆకాశం ఎంత విశాలంగా ఉంటుందో, సముద్రం ఎంత లోతుగా ఉంటుందో, ఆకాశానికి మొదలు చివర కనపడదు, అలాగే సముద్రానికి కూడా చివర కనపడదు. లోతుకి సముద్రం లాంటివాడు, విశాలానికి ఆకాశం లాంటివాడు, వాడే కన్నయ్యా నల్లనయ్యా అంటాడు రాజా. వాడే కన్నయ్య, వాడే నల్లనయ్య. ఇన్ని అందాలు చూడండి, కళ్ళున్న వాళ్ళందరూ చూడండి. విశ్వరూపం చూపించి కృష్ణుడు విశ్వరూపం చూపించి కౌరవ సభలో చూపించాడు. వాళ్ళ అమ్మ యశోదకు చూపించాడు విశ్వరూపం. వీడు మన అబ్బాయి, మన అబ్బాయి అనుకునేది యశోద. ఒక్కసారి దవడ మీద ఆడి దవడ మీద దెబ్బ కొట్టడానికి చేయి ఎత్తింది. ఎవరో యశోద అల్లరి చేస్తున్నాడు, అల్లరికాయ పిల్లకాయ అల్లరి చేస్తున్నాడు, దవడ మీద దెబ్బ కొడదామని చెయ్యి ఎత్తింది యశోద. అప్పుడు ఏడుస్తున్నట్టుగా నోరు తెరిచాడు. ఆ నోట్లో కనిపించింది లోకాలను. అలాగే కౌరవ సభలో భీష్ముడికి చూపించాడు విశ్వరూపం, వాళ్ళ అమ్మకు చూపించాడు, భారత యుద్ధంలో అర్జునుడికి చూపించాడు. అర్జునుడికి చూపించినప్పుడు వైభవం అంతా ఇక్కడ ఉంది. అర్జున నన్ను చూడనలేదు, నీకు ఏది చూడాలంటే అది చూడన్నాడు. వాడు ఈశ్వరుడు. ఇక్కడ మీరు గ్రహించాలి. నీ విశ్వరూపం చూపించన్నాడు ఎవడు? అర్జునుడు చూపించాడు. చూపించి నన్ను చూడు అర్జున అనలేదు, నీకు ఏది చూడాలని ఉంటే అది చూడన్నాడు. మొత్తం అంతా నాలోనే ఉంది, వాడు దేవుడు. నన్ను చూడనలేదు, నీకు ఏది చూడాలంటే అది చూడాలి, నీకు ఏ రూపం చూడాలంటే ఆ రూపం చూడు. బతుకున్న వాళ్ళ గురించి కానీ, చచ్చి బయటికి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి కానీ, భవిష్యత్తులో పుట్టబోయే వాళ్ళ గురించి కానీ, ఎవళ్ళు చూడాలంటే నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు, మానవ జాతి, ఖగోళం, జంతువులు, వృక్షరాశి, జీవకోటి అంతా కూడా నీకు ఏది చూడాలని నీ మనసు కనిపిస్తుంది అది చూడు అర్జున. వాడు దేవుడు, వాడు ఈశ్వరుడు. నన్ను చూడు అర్జున అన్నాడు, నీకు ఏది చూడాలంటే అది చూడాలి. అక్కడ వైభవం ఉంది, అక్కడ ఉంది వైభవం అంతా.